అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఈ డ్రోన్ చూడండి, drone spray పంటల పైన ఏ విధంగా స్ప్రే చేస్తారనేది తెలుసుకుందామండి. అదేవిధంగా ఈ బైక్ చూడండి, డ్రోన్ క్యారీ చేయడానికి ఎంత ఈజీగా ఉంది, పొలాలకు కూడా వెళ్ళగలుగుతుంది.
ఇది ఏ కంపెనీ డ్రోను?
Drogo drones.
Drogo drones. ఇది ఏరియా ఎట్లా సెట్ చేస్తారు మీరు?
Add boundary point successfully.
మనం Drone to RC connect చేసుకుని ప్లస్ మళ్ళీ మొబైల్ టు డ్రోన్ కనెక్ట్ చేసుకోవాలి.
ఆహా.
కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏరియా చూపిస్తుంది. దీనికంటూ ఒక యాప్ ఉంటుంది.
ఓకే ఓకే, ఎన్ని ఎకరాలు అనేది కూడా మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట.
ఎస్.
మందులు ఎంత కలపాలి ఇది?
మందులు
ఎకరాకు?
మనం మామూలుగా ఎకరాకి ఎలా కలుపుతాం, 200 లీటర్స్లో కలుపుతాం కదా, అదే డోసు సేమ్ ఇది 10 లీటర్స్లో కలుపుకుంటే చాలు.
అవును, ఒక ఎకరాకు 10 లీటర్స్ వాటర్లో ఆహా.
కలుపుకుంటే చాలు.
మందు కెపాసిటీ ఎంత ఇది ట్యాంక్ది?
ట్యాంక్ వచ్చేసి 10 లీటర్స్ అండి.
10 లీటర్స్ అంటే ఒక ఎకరాకు సరిపోతుంది అనమాట.
ఎస్, ఒక ఎకరాకి సరిపోతుంది.
అంటే ఒక ఎకరాకు మనం మీరు మందు స్ప్రే చేస్తారు కదా, ఎంత టైంలో స్ప్రే చేస్తారు?
5 or 6 minutes అయిపోతుంది.
5-6 మినిట్స్ అయిపోతుంది అంతే.
5 ఆర్ లేదా 6 మినిట్స్ అయిపోతుంది.
ఆహా. అంటే ఇప్పుడు మామూలుగా ఇవే మందులు రెగ్యులర్గా వాడే మందులే రైతులు వాడేది వాడతారా? దీనికి ఏమైనా సపరేట్ ఉంటాయా మందులు?
సపరేట్ ఏం లేదు, సేమ్ అదే మందు. కాకపోతే దీని డోస్ ఎలా ఉంటుంది అంటే మనం ఎకరాకి ఎలా కలుపుకుంటాం, దాంట్లో 200 లీటర్స్లో కలుపుకుంటాం.
అవును,
సేమ్ అదే డోసు మనం 10 లీటర్స్లో కలుపుకుంటే చాలు, ఒక ఎకరాకి వస్తుంది.
ఎకరాకు సరిపోతుంది.
సరిపోతుంది.
అంటే మొత్తానికి ఒక ఎకరాకు మొత్తం ఇట్లా పొగలేక పడి ఆకుల పైన పడి అదే డోసు సరిపోతుంది అనమాట మనకి.
అదే అంటే ఆకుల మీద ఎలా పడుతుంది అంటే ఇది మంచు టైప్లో పడుతుంది. మందు డోసు ఎక్కువ ఉండటం వల్ల నీకు బాగా రిజల్ట్ ఉంటుంది.
ఆహా. రిజల్ట్ కూడా మంచిగా.
అది ఎలా ఉంటుంది అంటే మామూలుగా డ్రాప్స్ డ్రాప్స్ ఎక్కువ పడుతుంది టైమ్ అండ్ స్ప్రేతో.
ఆహా.
డ్రాప్స్ ఎక్కువ పడటం వల్ల అంత వాటర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, మనకి ఆకుల మీద పడి కింద పడిపోతుంది.
ఉమ్. ఉమ్.
కింద పడిపోతే వల్ల మందు అంతా వేస్ట్ అది. ఇది కింద పడడానికి ఛాన్సే ఉండదు, మొత్తం ఆకుల మీద పడిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో మందు అనేది వేస్ట్ అవ్వదు.
రోజుకు ఎన్ని ఎకరాలు మీరు స్ప్రే చేయగలుగుతారు దీంతో?
ఒక 20 or 30 spray చేయొచ్చు.
20 to 30 acres అంటే ఒకే దగ్గర ఉంటే.
20 or 30 ఒకటే దగ్గర ఉండి బ్యాటరీస్ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అందుబాటులో ఉంటే 20 or 30 కొట్టేయచ్చు.
ఆహా. ఆహా. ఒక్కసారి బ్యాటరీ మీరు ఛార్జ్ చేస్తే ఎన్ని ఎకరాలకు స్ప్రే చేయొచ్చు?
ఇది వచ్చేసి 30,000 30,000 కాబట్టి 3 ఎకరాస్కి వస్తుంది.
30,000 బ్యాటరీ కెపాసిటీ రెండు ఉన్నాయి.
అంటే దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే ఒక పేరుగా యూజ్ చేస్తాము. పేరు అంటే రెండు, ఒక పేరుగా యూజ్ చేస్తే ఇది 3 ఎకరాకి వస్తుంది.
ఈ రెండు కలిపి.
రెండు
ఎన్ని బ్యాటరీలు మీ దగ్గర ఇప్పుడు?
అంటే డ్రోన్కి వచ్చేసి 5 సెట్స్ 5 పేర్స్ ఇస్తారు, 15 ఎకరాస్కి ఇస్తారు.
ఆహా. 15 ఎకరాలు. మీరు ఎక్స్ట్రా కూడా తీసుకుంటారు అనమాట. ఇప్పుడు ఎన్ని రోజులు మీరు వాడబట్టి ఇది స్ప్రే?
ఈ స్ప్రే వచ్చేసి మామూలుగా 3 ఇయర్స్ నుంచి ఉంది, బట్ నేను ఇక్కడ జాయిన్ అయ్యి 3 మంత్స్ నుంచి ఉంది.
3 మంత్స్ నుంచి. ఇది బాగా నడుస్తుందా?
నడుస్తుంది.
ఈ విధంగా ట్యాంకులో వేసుకోవాలి మందు. 10 లీటర్సే పడుతుంది అనమాట ఇందులో.
చూసుకోండి ఒకసారి, ఫోన్ నాజిల్స్ వస్తున్నాయి చూసుకోండి.
Pump closed. Pump open.
ఖాళీ వాటర్ ఉన్నాయా?
అంటే జామ్ అవుతాయి ఒక్కొక్కటి.
ఒక్కోసారి ఈ నాజిల్స్లో మనకి వాటర్ ఇది మందు ఉంటుంది కదా, మందు పొడి అయితే కరిగిపోకుండా ఉంటుంది. అందువల్ల ఇక్కడ వచ్చేసి మనకి జామ్ అయిపోతుంది. అప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి.
అదే మనం పంపులకు కూడా ఉంటుంది కదా, డస్ట్ గిస్ట్ పోయి.
అవును. దీనికి టోటల్ ఎన్ని హౌజెస్ ఉంటాయి?
4 నాజిల్స్ ఉంటాయండి.
4.
4 నాజిల్స్.
ఒక్కసారి ఇట్లా స్ప్రే చేస్తే ఎంత స్పేస్ వెళ్తుంది?
ఈ 3.3
అంటే
3.3 మీటర్స్ వెళ్ళిపోతుంది.
3.3 మీటర్స్ వెళ్తుంది అనమాట.
అంటే మనం క్రాప్ని బట్టి పెట్టుకుంటామండి. కానీ ఇప్పుడు రెడ్ గ్రామ్ ఉంటుంది, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, దాన్ని బట్టి మనం స్పేసింగ్ చేంజ్ చేసుకుంటాం. ఇదేం అవసరం లేదు కాబట్టి కాటన్ అంతా తక్కువలో ఉంటుంది కాబట్టి
దీనికి గ్యాప్ ఏం లేదు.
3.3 కదా 4
అంటే ఒక్కొక్క నౌజల్ మీద రాంది కూడా మీకు ఫోన్లో చూపిస్తుందిగా.
సార్.
రైట్, 4 కూడా వస్తున్నాయి.
దూరంగా వెళ్ళిపోయినండి, కొంచెం అది చేస్తారా?
అయ్యో, ఎంత గాలి! మనిషి ఈడ ఉన్నాడు, డ్రోన్ ఆడున్నది. చివరిలో లాస్ట్ కొట్టుకోవచ్చు. లైన్ వచ్చేస్తుందా మనకి? ఇది ఏం గ్యాప్ ఏం రాదు.
కరెక్ట్గా వస్తుంది, ఏం లేదు, మనం సెట్ చేసి పెడతాం కదా.
ఒక్కొక్కసారి 4 లైన్లు పోతున్నాయి.
నువ్వు చైన్ చక్కగా ఉంది కాబట్టి 4 4 వెళ్తాయి.
ఆహా.
చైన్ కొంచెం క్రాస్ ఉంటాయి కొన్ని, ఇలా ఇలా, అప్పుడు ఇలా వెళ్తుంది. కంపల్సరీ 4 తీసుకుని వెళ్తుంది, 4 రోస్.
అంటే మనం మాకు అవసరం లేకుండా 2 నౌజల్స్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు అనమాట.
అలా లేదండి, అలా ఉండదు.
కంపల్సరీ 4 నౌజల్స్. అంటే ఈ మూలలు తప్పినా మళ్ళీ తర్వాత సెట్ చేస్తారా?
చూడండి,
ఇట్లా రౌండ్ తిరుగుతుంది మళ్ళీ ఒకసారి.
అటు అవసరం లేదు, అటు వెళ్ళిపోతుంది చివరికి. అదిగో ఇక్కడ సైడ్ కొట్టాల, అది
ఇక్కడ సైడు ఇంకా అయిపోలేవా వాటర్?
లేదు. ఎకరా వస్తే కానీ అయిపోయా.
అయిపోయినాయా?
హ్మ్.
రెడ్ రెడ్ వచ్చేసింది.
హ్మ్.
అరుగు తలకాయ.
పోతా లేచిపోతున్నారు.
చాలా జాగ్రత్తగా దించాల్సి వస్తుంది, ఎక్స్పీరియన్స్ మంచిగా ఉన్నది. ఇక్కడ కరెంట్ కూడా ఉన్నదని చెప్పాను నాకు ముందే.
పైకి లేపకు.
వస్తది. మనకి గ్రీన్ అయిపోయిన వరకు గ్రీన్‌లో ఉంటది కదా!
ఓకే ఓకే.
ఇక్కడికి వచ్చేళ్ళకి ఏరియా అయిపోయింది. వాటర్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి ఇక్కడ రెడ్‌గా వస్తది.
ఓహో,
ఓకే.
అక్కడ నుంచి మళ్ళీ
మళ్ళీ తీసుకుంటుంది ఆడికెళ్ళి.
మళ్ళీ సేమ్ మనం అక్కడికే తీసుకెళ్ళాం.
కంటిన్యూ చేస్తారు.
అక్కడి నుంచి కంటిన్యూ అవుతది.
ఓకే.
కాదన్నమాట.
రైతులకు స్ప్రే చేయడం వల్ల దీని నుంచి డ్రోన్ నుంచి ఉపయోగం ఏమో?
ఉపయోగం ఏమంటే ఉందంటే మీకు మందు వేస్ట్.
టైం కలిసి వస్తుంది అంటే టైం.
ఇది రైతన్న ఉన్నాడు. రైతన్న మీ పేరు?
హ్మ్.
నా పేరు వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి గారు ఉన్నాడు. ఆయన కూడా పొలంలో స్ప్రే చేస్తున్నారు. దీనివల్ల మీకు ఉపయోగం ఏమన్నది?
ఉపయోగం అంటే టైం కలిసి వస్తుంది. ఇప్పుడు స్ప్రే మనము దీని నుంచి మనం తైబం పంపుతో కొడితే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఇది 3 ఎకరాలు కొట్టాలంటే కనీసం ఒక రోజు పడుతుంది. ఇదంటే 10 నిమిషాల లోపల అయిపోతుంది కదా పని. టైం కలిసి వస్తుందన్నమాట.
మనుషులు కూడా కావాలి, ముగ్గురు నలుగురు మనుషులు కావాలి.
మనుషులు కావాలి, ఇద్దరు మనుషులు కావాలి కొట్టేవాళ్ళు.
వాటర్
మళ్ళీ దానికి పెట్రోల్ కావాలి, అవన్నీ ఇక వానికి ఆయనకి మందు కావాలి, వనం మందు కావాలి, దానికి మందు కావాలి, అన్నిటితోటి కావాలి.
వాటర్ వాటర్ కూడా ఎక్కువనే కావాలి. ఒకవేళ దీనికి
వాటర్ ఎక్కువ కావాలి. ఇప్పుడు దీనికి ఇంచుమించు 3 డ్రమ్ములు అంటే కనీసం 300-600 లీటర్లు కావాలి.
600 లీటర్లు,
ఈ 12 లీటర్లు 12 12 24 అంటే 24 ఒక 36 లీటర్లు అయిపోతుంది.
30 లీటర్లు అయిపోతుంది.
30 లీటర్లు అయిపోతుంది. ఇంకా టైం కలిసి వస్తాం. టైం అంటే ఆ టైం లోపల మళ్ళీ ఇంకా వేరే పని చేసుకోవచ్చు.
టైం కలిసి వస్తుంది, మనీ కలిసి వస్తుంది.
అవు కాకపోతే మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చినవి వాడు 500 తీసుకుంటారు డ్రమ్కు, ఇది 500 తీసుకుంటున్నారు.
ఇది ఎంత స్ప్రే చేస్తున్నారు ఒక్క డ్రమ్?
500
ఒక ఎకరాకి 500 అండి. ఒక ఎకరాకి ఒక ట్యాంక్ వస్తది 500.
ఇంకో ట్యాంక్ 500
హ్మ్.
ఒక్క ట్యాంక్ స్ప్రే చేస్తే మీరు 500 రైతుల దగ్గర తీసుకుంటారు.
అవును.
మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఇదే బైక్ బాగున్నది ఇది.
ఆ! యెస్.
అదే మీరు వేరే వెహికల్ అయితే మీకు ఇబ్బంది అవుతుంది పొలాలకు వెళ్ళడానికి.
హ్మ్.
పోతుంది. అది ఇంకోటి
Manual mode. Armed.
దీని కెపాసిటీ ఎంత పైకి లేచింది
మినిమమ్ 1 కిలోమీటర్లు ఇస్తుంది.
అంటే వెయిట్ ఎంత వస్తుంది?
నాకు. వెయిట్ 25 kgs.
25 kg వస్తుందా?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ భూషణి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న ముక్రం గారు ఈ పత్తి ఉన్న చూడండి, 3 ఎకరాల్లో పత్తి వేసుకున్నారు. వాళ్ళు డ్రోన్ స్ప్రే చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు పత్తి మీరు?
3 ఎకరాలు వేసుకున్నాం.
3 ఎకరాలు వేసుకున్నారు. ఇది ఈ విధంగా ఇది వర్షాలకైందా ఇట్లా?
వర్షంకైంది, ఎక్కువ వర్షాలు పడుట్లో పూత అంతా రాలిపోయింది. కాకపోతే కొద్దిగా వైరస్ వచ్చినట్లయింది.
ఇప్పుడు drone spray చేస్తున్నారు కదా, ఇది
అంటే మధ్యలో మేము వెళ్ళలేక, కాకపోతే మధ్యలో వెళ్ళడానికి మందు కొట్టుకోవడానికి రాక కాబట్టి ఇక డ్రోన్తో కొట్టబడుతుంది అన్నట్టు.
చూడండి, ఇది పత్తి కూడా ఇంచుమించు 7 ఫీట్ల పత్తి పెరిగింది చూడండి. దీనికి ఆల్రెడీ ఎన్ని ఈ గొండలు అయినాయి చూడండి, గొండలు అయినాయి, ఇవి ఉన్నాయి, వాటర్ ఎక్కువ.
కొద్దిగా వాటర్స్కేమో ఇక కింద కింద ఉన్న కాయలు కూడా నీరు ఎక్కువై కొద్దిగా పడిపోయినాయి కూడా. ఫస్ట్ కాయ అయింది.
అంటే మీరు లోపలికి వెళ్ళలేక, మనుషులు వెళ్ళలేకనే మీరు డ్రోన్ స్ప్రే చేస్తున్నారు అనమాట.
వెళ్ళలేకనే ఇది యూజ్ చేస్తున్నాం అన్నట్టు.
మీకు ఎకరా లెక్కనే స్ప్రే చేస్తారా?
ఎకరా లెక్క.
ఎట్లా ఎకరా చేస్తారు స్ప్రే చేయడానికి?
ఏది?
డ్రోన్ వాళ్ళు ఎంత తీసుకుంటారు మీకు ఛార్జెస్?
500 పర్ ఎకర్.
500కి ఎకరా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇది?
3 ఎకర్స్ ఉంది.
3 ఎకర్స్కు 1500.
అవును.
ఎంతసేపు అట్లా మీరు స్ప్రే చేస్తామని చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు అదే మినిట్స్ 5, 6 అంటే 10 మినిట్స్ అయిపోతుంది.
5-6 మినిట్స్ అని చెప్తున్నారు ఆయన, డ్రోన్ ఆయన. 15 మినిట్స్ మీ చేను అయిపోతుంది. మీకు దీనివల్ల ఉపయోగం ఏమున్నది?
ఉపయోగము రెండవది మధ్యలో మనకు ఫోన్కి రాకుండా ఒకటి ఇబ్బంది ఒకటి.
ఇబ్బంది అవుతున్నది ఒకటి కంపల్సరీ.
కాకపోతే మాత్రం కంపల్సరీ ఇప్పుడు వైరస్, ఎర్రనల్లి అనేటువంటి పురుగు అటువంటివి వచ్చేస్తాయి, మధ్యలో మనం పోలేము. కాకపోతే మాత్రం మళ్ళా వాటర్ తక్కువ, మందు ఎక్కువ అనేది కూడా మనకు దాంట్లో కూడా ఉపయోగపడుతుంది.
అంటే మాకు ఒక 10 లీటర్లు వాటర్లోనే మరి మీకు
10 లీటర్లనే ఒక డ్రమ్ము కొట్టేది 10 లీటర్లనే, కాకపోతే డోస్ కూడా బాగా ఎకరాకు స్ప్రే చేస్తాం అన్నట్టు.
ఒక ఎకరాకు స్ప్రే చేస్తారు. మీకు డోస్ కూడా కరెక్ట్ పడుతుంది అంటున్నారు ఆకుల పైన.
కరెక్ట్ పడుతుంది అనేది.
మీకు టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది,
టైం కూడా సేవ్ అవుతుంది దీంట్లో, మందు కూడా సేవ్ అవుతుంది.
మీకు
కాకపోతే మళ్ళీ ఒక డ్రమ్ముకు కలిపేది మనము 10 లీటర్లోనే మనకు పని వెళ్ళిపోతుంది అన్నట్టు.
పని వెళ్ళిపోతుంది అన్నమాట.
డోస్ కూడా బాగా అవుతుంది
ఓకే అండి, ధన్యవాదాలు.
అట్లా.
చూడండి, వాటర్ అయిపోయినాయంట, మళ్ళీ నింపుకోవడానికి వాటర్ గురించి మందు కలుపుకోవడానికి మళ్ళీ తెచ్చారు ఇక్కడికి.
ఇరవై దగ్గర టమాటా.
ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు ఇంతకుముందు అక్కడ మందు ట్యాంకులు అయిపోయింది.
ఎక్కడికి వెళ్ళిందో అక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుందండి.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి అయితే మందు అయిపోతే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఏ పంటలకు యూజ్ చేయొచ్చు?
ఆల్ క్రాప్స్ అండి.
ఆల్ క్రాప్స్కు, చెట్లకు, పెద్ద చెట్లకు కానీ చిన్న చెట్లకు కానీ కూరగాయ మొక్కలకు అన్నిటికీ స్ప్రే చేయొచ్చు. మందు చూడండి ఏ విధంగా మందు పడ్డదో చూడండి ఇక్కడ ఆకుల పైన. ఆకులకు మొత్తానికి చెట్టు నిండా మందు పడుతుంది చూడండి.
మీ పేరు?
నా పేరు శ్రీనాథ్ అండి.
శ్రీనాథ్. ఎన్ని ఎకరాలు అయితే వస్తారు మీరు రైతుల దగ్గరికి?
మినిమం మ్యాక్సిమం 10 or 15 అండి.
10-15 ఎకర్స్ ఉండాలి ఒక ఊర్లో. ఆహా. రిజల్ట్ ఎంత పర్సెంటేజ్ రిజల్ట్ ఉన్నది దీనికి?
మీకు 100% రిజల్ట్ ఉంటుందండి.
ఉంటుందా? మామూలు స్ప్రేల కంటే దీనికి. ఇది చూడండి పత్తి ఎంత ఏపుగా పెరిగిందో, ఎంత హైట్ పెరిగిందో. ఈ వర్షాలకు కూడా చాలా దెబ్బతిన్నది. మన రైతన్న చూడండి లోపల ఉన్నాడు కానీ కనిపిస్తలేడు. ఈ లోపలికి పోవడానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో drone spray చేసిండు అనమాట.
ఓకే అండి, ధన్యవాదాలు. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.